నిజంగా మీరు గమనిస్తే మనందరం కూడా స్టార్టింగే పరలోకం కోసం దేవుని సందులో అడుగు పెట్టలేదు. దేనికోసం పెట్టుంటాం? ఏ బాధలను బట్టో, శ్రమలను బట్టో, ఇబ్బందులను బట్టో, ఏదో మన బాధలు పోతాయని వచ్చి ఉంటాం, మన శ్రమలు పోతాయని వచ్చి ఉంటాం, మనకు ఆదరణ కోసం వచ్చి ఉంటాం. పరలోకం కోసం రా, దేనికోసమైనా రా. ఒకవేళ నీకు రోగాలు ఉన్నాయని చెప్పి వచ్చావేమో దేవుడు స్వస్థపరుస్తాడని, కానీ వచ్చిన తర్వాత నీకేం కనబడాలి? నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్న ఆ తర్వాత ఇంకోటి కనబడాలి. ఏంటదంటే నీకు నిత్య జీవం అనుగ్రహించువాడును నేనే అన్నది కనబడి, సరే అయితే నన్ను స్వస్థపరచకపోయినా పర్వాలేదు, నాకేం కావాలి? నిత్య జీవం కావాలి. పిల్లలు లేరని వచ్చి ఉంటాం, కానీ పిల్లలు లేకపోయిన తర్వాత నీకు వినపడిన వర్తమానం ఏంటో తెలుసా? నీకు పిల్లలు దయచేసేవాడు ఆయనే. తర్వాత ఆయన అంటున్నాడు, నీకు పిల్లల్నే కాదు పరలోకాన్ని ఇచ్చేవాడిని కూడా నేనే. ఇప్పుడు పిల్లలు లేకపోయినా నెక్స్ట్ మన స్టెప్ ఏంటో తెలుసా? నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు, నాకేం కావాలి? పరలోకం. నాకు బాధలు ఉన్నాయి, బాధలు పోకపోయినా పర్వాలేదు, నాకు పరలోకం కావాలి. అంటే నువ్వు దేనికోసమైనా సంఘానికి రా, ముందడుగు. కానీ వచ్చిన తర్వాత నీకు తెలియాల్సింది ఏంటో తెలుసా? పరలోకం ఉందన్న సంగతి తెలియాలి. తెలిసిన తర్వాత వాడు అన్ని విడిచిపెట్టి పరలోకం కోసం ప్రయాసపడాలి. ఇది సంఘాల్లో ఉండాల్సింది.